నా ఫోన్లు ముందర పెట్టకండి. Sir, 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 MLA sir. सामने नको रखो sir. Sir, sir, MLA sir. Sir, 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 MLA sir. Sir, madam.
Congress నాయకులకు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా
sir, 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 ఇటు, ఇటు.
మన కడ్తాల మండలంలో ఒక అద్భుతమైన ఎంఆర్ఓ ఆఫీస్ని ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. సుమారు అరెకరంలో 3000 స్క్వేర్ ఫీట్స్లో సుమారు 1,20,00,000 రూపాయలతో అద్భుతంగా మీ స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి అన్న, గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కష్టపడి ఒక అద్భుతమైన భవనాన్ని ఇంతకు ముందే ఓపెనింగ్ చేసుకున్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అనేక ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, రెంటెడ్ ఆఫీసులు ఉన్నాయి. జానీబాయ్ తను తనకు ఉన్న దాంట్లో పెద్ద మనసుతో 10% భూమిని, సుమారు అరెకరం భూమిని ప్రభుత్వానికి ఎంఆర్ఓ ఆఫీసు కట్టడానికి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా రెవెన్యూ మంత్రిగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన జానీబాయికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు చెబుతూ ఆ అల్లా మిమ్మల్ని చల్లగా చూడాలని కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతున్నాను.
అది పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంతోనే సాధ్యమని ఆనాడు మీ అందరి కష్ట ఫలితంగా, అందరి దీవెనలతో మీ కష్ట ఫలితంగా ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని పరిపాలించుకుంటున్నాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో, ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 7,19,000 కోట్లు అప్పు చేసినా మనసుంటే మార్గం ఉంటది అని చెప్పిన ప్రతి మాటని ఒకరోజు వెనక ముందుగా రైతన్నలకి కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని మీ గుమ్మానికి పంపిస్తుంది మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో. ఉదాహరణకి మీకు తెలియంది కాదు, 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు ఇచ్చాం. రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని కూడా నిజంగా ఈనాటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో చేసే పరిస్థితిలో మనం లేం. అప్పులు ఏవైతే గత ప్రభుత్వం అద్భుతంగా ధనిక తెలంగాణ రాష్ట్రం మనమంతా బాగా డబ్బులున్న వాళ్ళమని చెప్పిన ఆనాటి ప్రభుత్వం అప్పులు చేస్తే ఆ అప్పులు మిత్తిలు కట్టడానికే ఈ ప్రభుత్వం అతలకుతలమవుతున్న ఈ తరుణంలో ఏది ఏమైనా రైతన్నలకి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం సుమారు 31,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని తెలిసి 27 రోజుల్లోనే 18,000 కోట్లు ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. 13,000 కాదు, అవసరమైతే ఇంకొక 500-600 కోట్లు ఎక్కువైనా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇచ్చి తీరతామే తప్ప గతంలో లాగా తొండాట ఈ ప్రభుత్వం ఆడదని కూడా ఈ వేదిక మీద నుంచి వారికి తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇచ్చిన దాన్ని ఇవ్వలేదని, ఇవ్వని దాన్ని ఇచ్చినట్లు ఈ ప్రభుత్వం చెప్పదు. ఇయ్యని దాన్ని ఇయ్యలేదనే చెప్తున్నాం. 100కి 100% అన్న మాట ప్రకారం 2 లక్షల రూపాయల వరకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో రుణమాఫీ చేసి చూపిస్తుందని కూడా మరొక్కసారి ఆ కాకి గోల పెడుతున్న ఆ ప్రధాన ప్రతిపక్షాలకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ధరణికి సంబంధించిన విషయాలు అసెంబ్లీ సాక్షిగా మీరు చూశారు. అసెంబ్లీలో చెప్పాం. ఏదైతే ఈ ఆర్ఓఆర్ చట్టం ఆనాడు 2020 ఆర్ఓఆర్ చట్టం ద్వారా సామాన్య ప్రజలకి, భూములున్న ఆసాములకి ఏవైతే ఇబ్బందులు కలుగుతున్నాయో ధరణి అనే పోర్టల్ తీసుకొచ్చి ఆ పోర్టల్ ద్వారా సామాన్య ప్రజలు ఏ రకంగా రోడ్డున పడ్డారో వాటన్నిటినీ ఇందిరమ్మ రాజ్యంలో పరిష్కారం చేస్తామని ఆనాడు ఎన్నికల ముందు మన ప్రభుత్వం హామీ ఇచ్చిన మాట వాస్తవం.
ఆ మాట ప్రకారమే మొన్న అసెంబ్లీలో 2024 కొత్త చట్టాన్ని, దేశానికే ఒక రోల్ మోడల్ చట్టాన్ని రాబోయే కొద్ది రోజుల్లో మీ అందరూ సూచనలు ఏవైతే ఇచ్చారో ఇచ్చిన ప్రతి సూచనల్ని మంచివి అనిపించుకుంటున్నా చివరికి ప్రతిపక్షం చెప్పిన సూచనలు కూడా ఆ ఆర్ఓఆర్ చట్టంలో చేర్చుతున్నాం. చేర్చి ప్రతి ఒక్క సామాన్యుడికి మన భూమి మనకే ఉంటది అనే ఒక భరోసా ఉండే విధంగా, ఎవరో భయభ్రాంతులు కలగకుండా ఉండే విధంగా, ఎవరో పైరవీల కార్ల చుట్టూ చెప్పులు అరిగిందాకా తిరగకుండా ఉండే విధంగా రాబోయే కొద్ది రోజుల్లోనే మీ మనసుల్లో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొచ్చి మన సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే దిశగా ఈనాడు పయనం చేస్తున్నాం. అంతేకాదు, ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలోనే ఏ ఊరికెళ్ళినా ఈ ఇల్లు ఎవరు కట్టారు అంటే ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చారు అని చెప్తారు. ఆనాడు 2004 నుండి 2014 వరకు ఆ 10 సంవత్సరాలలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో సుమారు 17.5 లక్షల ఇళ్లు ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో మన టైంలోనే కట్టడం జరిగింది. అదే పద్ధతిలో మళ్ళీ ఈ నెల చివరిలోపే మొదటి విడతగా 3,500 నుంచి 4,500 వరకు ప్రతి నియోజకవర్గానికి సుమారు రాష్ట్రంలో 5.5 నుంచి 6 లక్షల ఇల్లు మొదటి విడతగా మన ప్రభుత్వం మీ అందరికీ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. పేదవాళ్లలో బాగు పేదవాళ్ళు మొదటి విడతగా కట్టుకోండి. ఇళ్ల స్థలము లేని వారికి ఇళ్ల స్థలముతో పాటు రెండో విడత మళ్లీ 5 లక్షల రూపాయలతో ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. ఏదో బొమ్మ చూపించి ఎన్నికలప్పుడు కాదు మనం చేసేది. ఈ ప్రభుత్వానికి ఇప్పుడేమి ఎన్నికలు లేవు. అయినా ఎందుకు రైతు రుణమాఫీ చేస్తున్నామయ్యా, ఎందుకు 500 రూపాయలకి గ్యాస్ ముద్దిచ్చామయ్యా, ఎందుకు సన్నాలకి క్వింటాలకి 500 రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తున్నామయ్యా. అదే రకంగా స్మార్ట్ కార్డు, మీ కుటుంబానికి సంబంధించిన స్మార్ట్ కార్డు ఇస్తున్నాం. ఆ స్మార్ట్ కార్డే రేపు మీకు రేషన్ కార్డు, అదే రకంగా ఆ స్మార్ట్ కార్డే రేపు మీకు హెల్త్ కార్డు, ఆ స్మార్ట్ కార్డే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఆ స్మార్ట్ కార్డు ద్వారా మీకు ఇవ్వటం జరుగుద్ది. ఎవరైనా ఆడబిడ్డ ఈ ఇంటి నుంచి ఇంకొక ఇంటికి కోడలుగా వెళ్తే ఈ ఆడబిడ్డ పేరు ఈ ఇంటి నుంచి ఆ ఇంటిలో ఆ స్మార్ట్ కార్డులో యాడ్ చేయటం జరుగుద్ది. ప్రతి బీదవాడికి అందించాలి అన్నదే దృఢ సంకల్పంతో పనిచేస్తుంది. ఇక నారాయణ రెడ్డి అన్న స్థానిక సమస్యలు కొన్ని చెప్పారు. ఒకటి 30 పడకల ఆసుపత్రి, ఒక జూనియర్ కాలేజీ, దాంతోపాటు ఒక సర్వేరు, ఆర్డీఓ ఆఫీసు కూడా కావాలని అడిగారు. మొదట 3 శాంక్షను, నాలుగోది ఒక్కసారి పరిశీలించి తనకి ఏ రకంగా చేస్తే మీ అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ రకంగా ఆలోచించి తప్పకుండా సాధ్యమైనంత వరకు పాజిటివ్గా దాన్ని చేయటానికి ప్రయత్నం చేస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ హామీ ఇస్తూ, ఏదైతే గవర్నమెంట్ భూములు, ప్రభుత్వ భూములు సాగు చేసుకుంటూ తరతరాలుగా వారికి పాసుబుక్కులు ఉండి ఉండకపోతే, ఇప్పుడే శశాంక్ గారు, కలెక్టర్ గారు చెప్పారు, అర్హులైన వాళ్ళకి తప్పకుండా ప్రభుత్వ భూములకు సంబంధించిన పట్టాలు కూడా రాబోయే డిసెంబర్ లోపే అర్హులైన వాళ్ళకి ఎవరైతే సాగు చేసుకుంటూ ప్రభుత్వ స్థలంలో ఉన్నారో వారికి, అర్హులైన వాళ్ళకి పాసుబుక్కులు ఇచ్చే దాంట్లో కూడా ఈ ప్రభుత్వం పేదవాడి ప్రభుత్వం, పేదవాడి పక్షపాతంగా ఉండి మీకు అందిస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేసుకుంటూ, మంచి ఎండ నేను వచ్చేటప్పుడు అయినా వేలాది మందిగా ఏదైతే ఈ గవర్నమెంట్కి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మీ ఎమ్మెల్యే గారికి అభిమానించే మీరందరూ వచ్చి పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు కూడా నా పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, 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 ఇటు ఇటు, రైట్ సార్.
పైకి వెళ్తే బాగుండేది, అసలు మొత్తం ఫోటో వస్తుంది.
అన్నా, సార్, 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 మీరు ఉంటే కెమెరా ఇట్లా ముందరికి పెడితే ఏడొస్తుంది సార్. సార్, ఒక్క నిమిషం ఇటు మళ్ళీ.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రెవిన్యూ శాఖ మంత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్, ఎమ్మెల్యే సార్.
చూడమ్మా అందరికీ. Thank you, thank you all of you.
జరుపు అందరినీ జరిపే దూరం జరిపే శేఖరన్న.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Thank you.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ కోసానికి చాలా కష్టపడి కాంగ్రెస్ అభ్యర్థి గెలవాలని చెప్పేసి మరి ఎంపీ అభ్యర్థి అదేవిధంగా ఎమ్మెల్యే అప్పుడు కూడా బాగా పనిచేసినటువంటి వాళ్ళు. మరి మన ప్రభుత్వం కూడా అవి ఆ కిట్స్ కూడా ఇప్పుడు ఇస్తుంది. గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా వారికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్స్ కూడా మరి ఇదే డిపార్ట్మెంట్ సారు డిపార్ట్మెంట్ నుంచే కాబట్టి అవి కూడా మరి అందరికీ కూడా ఇప్పుడు సారు మాట్లాడిన తర్వాత పెద్దలు గౌరవనీయులు అవుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతానికి మాడుగుల వరకు నీళ్లు రావాలని కోరుకున్నాం. వచ్చింది సార్, ఆ కళ నెరవేరిపోయింది. ఇప్పుడు వెల్దండ వరకు మళ్ళీ వచ్చినాయి. ఇంకా రెండు చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. హర్డిల్స్ దాటిపోయినాం. ఇప్పుడు దాదాపుగా మళ్ళీ కూడా 34-35 వేల ఎకరాలు మరి రైతులకు అందుబాటులోకి ఈ కృష్ణా నీళ్లు సాగునీరు వచ్చేస్తూ ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారి చొరవతో, ఎందుకంటే ఈ ప్రాంతం వారి దగ్గరది చేయాలని చెప్పేసి అన్నప్పుడు ముందుండేసేసేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఏవైతే డబ్బులు రాలేదో అవి కూడా రిలీజ్ చేయించినారు. ఇప్పుడు కూడా మీకు తప్పదు, నేను వస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతిసారి మేము కలవలేనటువంటి పరిస్థితి ఉంది. మీరు కూడా చాలా బిజీగా ఉంటుండ్రు. మాకు ఎప్పుడు దొరికినా కూడా మా రైతుల సమస్యలు, వాళ్ళకి ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో అవి కావాలని మొన్న చేసిర్రు, ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసిర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే దాదాపుగా 50 కోట్ల పైననే అమౌంట్ కూడా పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ రిలీజ్ చేసిర్రు.